మనం ఏం చూసామో, ఏమి విన్నామో, ఏమి చదివామో దాని నుంచి ఏదైనా ఒక గుణపాఠాన్ని మనం నేర్చుకోకపోతే, ఏదైనా ఒక ప్రయోజనాన్ని మనం పొందకపోతే ప్రియులారా, మనం దానికి బానిసలమని దాని అర్థం. దానికి మనం బానిసలమని అర్థం. అంటే నిజంగా ప్రియులారా, స్త్రీలు పురుషులు ఇంత విచ్చలవిడిగా ఈ ప్రపంచంలో బ్రతుకుతున్నారా అంటే ఈరోజు ఆ సెల్లులే సాక్ష్యం చెప్తా ఉన్నాయి. అవునా? దేవుని వాక్యం ఇంత నిజమని ప్రియులారా ఈరోజు ప్రియులారా సాక్ష్యం ఇస్తా ఉన్నాయి. ఈరోజు సగటు మానవుడు ఎంత అపవిత్రమైన జీవితాలతో జీవిస్తున్నారు, ఎంత దుర్మార్గమైన మనసుతో జీవిస్తున్నారు, ఎంత హేయమైన కోరికలతో రగిలిపోతున్నారో మనం చూస్తే దీనికి కారణం పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, మీరు నా మాట వినకపోవటం వల్ల మిమ్మల్ని మీ స్వకీయ ఆలోచనకు అప్పగించి మీ హృదయాలను కఠినపరచడం ద్వారా ఈరోజు భూమి మీద ఇంత దరిద్రపు జీవితాలు, ఇంత దరిద్రపు పరిస్థితిని మనం చూడగలుగుతున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది ఎట్లా జరుగుతుంది, ఇది ఎలా జరుగుతుంది అంటే బైబిల్లో ప్రతి దానికి వాక్యం ఉంది, ప్రతి దానికి హెచ్చరికలు ఉన్నాయి, ప్రతి దానికి గ్రంథం ఉంది, అధ్యాయాలు ఉన్నాయి, రెఫరెన్స్లు ఉన్నాయి. ఈరోజు ఎక్కడో తగలబడుతుందని నువ్వు సైలెన్స్గా ఉంటే ఆ నిప్పు ఒకరోజు నీ ఇంటి మీద కూడా పడుతుంది. నీ ఇంటిని నువ్వు జాగ్రత్త చేసుకోకపోతే, నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు జాగ్రత్త చేసుకోకపోతే ఆ అగ్నిలో నువ్వు కూడా కాలిపోతావు. చిన్నప్పుడు ఊరు తగలబడే సంగతి మాకు తెలుసు. నా నా మా ఎరకలో కూడా రెండు మూడు సార్లు ఊర్లు అంటుకోవటం నేను చూశాను. డిపార్ట్మెంట్లోకి వచ్చినాక చూశాను, బాల్యదినంలో చూశాను. అక్కడ ఒక ఇల్లు కాన కాలబడతా ఉంటే మా అమ్మ జీతగాళ్ళు వీళ్ళందరూ కలిసి ఏం చేసేదంటే కుండలు బిందెలు అన్నిట్లా నీళ్లు నింపి చుట్టూ దగ్గర పెట్టుకునేది అన్నట్టు. కొంతమంది బావులో నీళ్లు ఎక్కువ ఉంటేనేమో అది రాకముందుకే ఈ నీళ్లు తీసి ఇళ్ళ మీద, అప్పుడు అన్ని సొప్పు ఇళ్ళే కదా, తాటాకు ఇళ్ళే కదా, కాబట్టి అది రాకముందే ప్రియులారా ఈ నీళ్లతోటి ఇల్లంతా కూడా తడిపి ముద్ద చేసేది, చేసి ఇంకా మళ్ళీ అన్నిటిని కూడా నింపి పెట్టుకునేది ప్రియులారా. ఒకవేళ అంటుకుంటూ అంటుకుంటూ వస్తే నా ఇల్లు కా కా ఆ అగ్నికి ఆహుతి కాకూడదని తన ఇల్లును కాపాడుకునేటువంటి ప్రయత్నం. కొంతమంది ఎదవలు ఉంటారు, ఆ ఇల్లు కాలుతా అంటే పోయి అక్కడ చూస్తుంటారు, ఒరే నీళ్లు కూడా కాలుతుందిరా అన్నప్పుడు వాడు అక్కడికి ఊరికొస్తాడు. కాబట్టి బైబిల్ చెప్తుంది దినములు చెడ్డగా ఉన్నాయి. ఈ చెడ్డ దినాలలో ప్రియులారా, ఈ చెడుతనంలో నువ్వు కొట్టుకొని పోకుండా ఉండాలి అంటే, ఈ చెడుతనంలో నువ్వు ప్రియులారా నిండా మునగకుండా ఉండాలి అంటే నిన్ను కాపాడేది నా దేవుడి వాక్యం ఒక్కటే, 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 ఒక్కటే.
నీ అంతరంగంలోకి వచ్చి ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కారణం ఇరవై ఎనిమిదో వచనంలో చెప్తాడు, వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి గనక. చెప్పండి, వారు తమ మనస్సులో దేవునికి చోటివ్వలేకపోయిరి గనక చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సునకు వారిని అప్పగించాను.
చెప్పండి, దేవునికి కార్యములు చేయుటకు దేవుడు మనస్సునకు
ఈరోజు ఈ సెల్లులలో చూసేటువంటి ఈ అశ్లీలత అంతా కూడా కారణం ఏంటో తెలుసా? వాళ్ళ మనసులో దేవునికి చోటు లేదు.
చోటు లేదు.
Praise lord. రెండవది, పదే పదే చూసేవాడికి కూడా దేవుడు మనసులో చోటు లేదు.
రెండవది, పదే పదే చూసేవాడికి కూడా దేవుడు మనసులో చోటు లేదు.
వాడి మనసులో దేవుడికి చోటు లేదు. చాలా సమస్య వచ్చింది. అసలు ఈ సెల్లు ఉంచాలా తీసేయాలా, దీన్ని వాడాలా వాడకూడదా? దీని మీద క్రైస్తవ సంఘాలలో ఒక పెద్ద చర్చే జరిగింది ప్రియులారా, చర్చ జరిగింది. చాలా దినాలు ఎవరు సెల్లును ముట్ట ముట్టడానికి కూడా చాలామంది పరిశుద్ధులు భయపడ్డారు, ఆలోచించారు.
భయపడ్డారు, ఆలోచించారు.
ఆ తర్వాత దీని మీద ఒక చర్చ జరిగిన తర్వాత అప్పుడు ఒక అవగాహనకు వచ్చారు వాళ్ళు.
తర్వాత అవగాహనకు వచ్చారు.
ఒక అవగాహనకు వచ్చారు ఏంటంటే, ఓకే, సెల్లును తీసేస్తాం మనం, సెల్లో అశ్లీలమైనవి, మనకు ప్రయోజనం లేనివి, మన భక్తికి మన విశ్వాసానికి వ్యతిరేకంగా ఉన్నవి ఎన్నో కార్యాలు దీంట్లో కనపడతా ఉన్నాయి.
అశ్లీలమైనవి, లేనివి,
కాబట్టి తీసి తీసేయాలా ఉంచాలనే దాని మీద ఏదైనా ఒక ఇష్యూ వచ్చినప్పుడు దాని మీద కొంత చర్చ జరిగినప్పుడు దాని మీద చివరకు తుదకు ప్రియులారా మనం ఒక ఆలోచనకు వస్తాం. అప్పుడు దీని మీద చర్చ జరిగినప్పుడు సెల్లు ఇంట్లో ఉన్నట్టుగానే మన ఇంట్లో కరెంటు కూడా ఉంటుంది,
కూడా ఉంటారు.
మన ఇంట్లో కత్తులు కూడా ఉంటున్నాయి, కొందరి ఇళ్లలో పిస్టల్స్ ఉంటాయి, తుపాకులు ఉంటాయి, ప్రతి ఇంట్లో అగ్ని కూడా ఉంటుంది.
కూడా ఉంటుంది. ఉంటాయి, తుపాకులు ఉంటాయి, కూడా ఉంటుంది.
ఈరోజు మనం ప్రియులారా సాంకేతికత వద్దు అనుకుంటే దాని వెనకాల చాలా నష్టాలు, కొంత నష్టం ఉంది, కానీ దాని వెనకాల నష్టాలు కూడా అలాగే ఉన్నాయి.
ఈరోజు మనం అంటే నష్టం ఉంది, అలాగే ఉంది.
కాబట్టి ఇవాళ ఇంట్లో నిప్పు వద్దు అనుకుంటే ప్రియులారా మనం బ్రతకడానికి తినటానికి కావలసిన పరిస్థితుల్లో చాలా వ్యత్యాసం వస్తుంది.
అనుకుంటే తినటానికి
కరెంటు వద్దు, అది ముట్టుకుంటే చచ్చిపోతారు, పిల్లలు చేస్తారు, మనం చేస్తాం, అయ్యో బట్టలు కాలితే ఇల్లు కాలుతుంది అనుకుంటే ప్రియులారా కరెంటు లేకపోతే ఎన్నో పనులు ఇంట్లో చక్కబెట్టడానికి అవకాశం లేదు. కాబట్టి వాళ్ళు ఏం తీర్మానానికి వచ్చారు అంటే, ప్రియులారా కరెంటును ఎంత జాగ్రత్తగా మనం వాడుకుంటున్నాము అంటే మేలు కొరకే వాడుతున్నాం కరెంటుని.
కరెంటును కరెంటుని
ఓకే, నిప్పు ఉంది, మేలు కొరకే వాడుతున్నాం.
వాడుతున్నాం,
కత్తి ఉంది, మేలు కొరకే వాడుతున్నాం.
వాడుతున్నాం.
అలాగే నీకు దేవుడు బుద్ధి జ్ఞానములను ఇచ్చేటువంటి ఒక వివేచన జ్ఞానాన్ని నీకు ఇచ్చాడు.
అలాగే
కాబట్టి వాటి విషయంలో నువ్వు ఏ విధమైనటువంటి జాగ్రత్త కలిగి ఉన్నావో నీ చేతిలో ఉన్న సెల్ విషయంలో కూడా అదే జాగ్రత్త కలిగి నువ్వు నడుచుకోగలిగితే ఈ లోకంలో ఉన్నటువంటి ఈ మాలిన్యం నీ కంటకుండా, దానికి మీరు దాసులు కాకుండా మీరు మిమ్మల్ని మీరు కాపాడుకునే అవకాశం మీకు ఉంటుంది అని.
కాబట్టి